నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లా వాలేగాం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలల్లో ఉగాది ప్రత్యేకత గురించి విద్యార్థులకు వివరిస్తూ ప్రధానోపాధ్యాయులు రాధిక మాట్లాడుతూ నూతన సంవత్సర ఆరంభాన్ని సూచిస్తూ ఉగాది ఆసన్నమయ్యే వేళ భగవత్ కీర్తనలను పాడుకుంటూ కాలక్షేపం చేసేవారన్నారు. ద్వారాలను తోరణాలతో అలంకరించాలి. తీపి, పులుపు, కారం, చేదు, ఉప్పు, వగరు కలగలిసిన పచ్చడిని ఆస్వాదించాలి. ఇందులో ఉపయోగించే పదార్థాలన్నీ ఆరోగ్యదాయకమే. ముఖ్యంగా వేపపూత శరీరంలో చేరిన క్రిములను నశింపజేస్తుందని ఆయుర్వేదం చెప్తోందన్నారు.
తెలుగు నెలలలో వచ్చే ఫస్ట్ నెల చైత్రం, అవునా? ఇవాళ వరకు ఒక సంవత్సరం అయిపోయి రేపటి నుంచి కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది. పచ్చడిని మనము ఎలా తయారు చేస్తాము? మామిడి ముక్కలు, వేప పువ్వు, చింతపండు, బెల్లం, తర్వాత కొంచెం కారం, కారం బదులు మిరియాల పొడి వేస్తారు, కొంచెం ఉప్పు. ఎన్నైనాయి మొత్తం? ఆరు అయినాయా? ఆరు వస్తువులతోటి ఉగాది పచ్చడిని తయారు చేస్తారు. వాటినే షడ్రుచులు అంటారు. ఏమంటారు? ఆ, ఇక్కడ బెల్లం, చేదు, చేదు కోసము వేప పువ్వు, పులుపు, పులుపు కోసం చింతపండు, వగరు, వగరుగా వగరు కోసము మ్యాంగో మామిడి ముక్కలు వేస్తాం. వగరు అదొక ఇది టేస్ట్, రుచి. తర్వాత సంవత్సర అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. హ్యాపీ ఉగాది.